నమస్తే, ట్వెల్వ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఇప్పుడు పేపర్ ప్లేట్లు ఎలా తయారు చేస్తారో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న మిషన్ వచ్చి టిఫిన్ ప్లేట్లు మరియు బఫే ప్లేట్లు తయారీ machine. వన్ టైం ఇన్వెస్ట్మెంట్, లైఫ్ టైం ప్రాఫిట్తో మీరు ఇంట్లోనే కూర్చొని సంపాదించాలనుకుంటున్నారా? అలాగైతే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మనం వచ్చిన అడ్రస్ బి.సి.కాలనీ, కంటెపల్లి, గొలగమూడి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. యువత ఈ బిజినెస్ పై మక్కువ చూపిస్తున్నారు. అలాగా ఒక యువకుడు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న ఈ బిజినెస్ గురించి మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని మనం ఈ వీడియో చేస్తున్నాం. ఈ బిజినెస్ గురించి పూర్తి డీటెయిల్స్ తేజ గారు మాటల్లో విందాం రండి.
మీ పేరు?
నా పేరు తేజ.
ఆ!
మాది బి.సి.కాలనీ, కంటెపల్లి, గొలగమూడి, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా.
హ్మ్.
మేము గత రెండు సంవత్సరాలుగా పెట్టినాం పేపర్ ప్లేట్ మిషను.
హ్మ్.
ఇది వచ్చి హైదరాబాద్ నుంచి తెప్పించాను.
ఆ!
లక్ష డెబ్బై వేలు అయింది.
ఆ!
మన ఇంటికాడికి వచ్చాడు మిషన్ మిషను మన ఇంటికాడ ట్రాన్స్పోర్ట్ మొత్తం కలిపి మన ఇంటికాడికి వచ్చేటప్పుడు మనకు లక్ష డెబ్బై ఐదు వేలు పడింది.
మిషనే లక్ష డెబ్బై వేలా లేకపోతే అంతా కలిపి? ఆ! ఆ!
మనం మెటీరియల్ నుండి తిరుపతి, విజయవాడ ఆ పక్క నుంచి తెప్పిస్తాము.
హ్మ్. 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 మీరు రా మెటీరియల్ తె తెచ్చి దీంట్లో మిషన్ ఇలాగ కొట్టి
రా రా మెటీరియల్ ఈ విధంగా వస్తుంది, స్క్వేర్ టైప్ ఈ విధంగా వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
మనం ఏ సైజు కావాలి తెచ్చుకొని, ఇది వచ్చి బఫే ప్లేటు, అది టిఫిన్ ప్లేటు.
హ్మ్. ఇది బఫే ప్లేటు, అది టిఫిన్.
ఇది బఫే ప్లేటు, అది టిఫిన్ ప్లేటు.
ఆ! ఆ!
రెండు రన్నింగ్ చేసుకుంటే రోజుకి రోజుకి ఒకే ఎట్ ఎ టైం ఒకేసారి రెండు రన్నింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒక రోజుకి వచ్చి ఒక మూడు వేల నుంచి ఒక ఐదు వేల మధ్యలో కొడతాము.
ఎన్ని ఎన్ని కొడతారు రోజుకి? అంటే లిమిటే ఉండదు. ఎన్నైనా కొట్టుకోవచ్చు?
ఎన్ని ఎన్నైనా కొట్టుకోవచ్చు. ఒక మనిషి ఉంటే ఒక మూడు వేలు కొడతాడు, ఇద్దరం గాని ఉంటే ఒక ఐదు వేలు ఆరు వేలు కొట్టుకుంటాము, ఇబ్బంది లేదు.
ఆ! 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 ఆ!
మన కాడ మనకి ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా అయితే మనకేం రిపేర్లు గిపేర్లు ఏం రాలేదు.
మీకేమన్నా రిపేర్‌లు అలాగేమన్నా వచ్చాయా? ఆ! ఆ!
ఇవి వచ్చి ఉన్నాయండి.
క్వాలిటీలు ఏమన్నా ఉంటాయా దీంట్లో?
ఇవి వచ్చి షాపులకి వేస్తాము, గ్రీన్ ప్లేట్ అంటారు.
హ్మ్. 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 కొంచెం పైకి పెట్టు.
ఇవి మామూలు సిల్వర్, ఇవి మామూలు సిల్వర్ ప్లేట్లు.
పైకి పైకి.
ఇవి వీటిలో హెవీ క్వాలిటీ కూడా ఉన్నాయండి.
ఆ! హ్మ్.
మన క్యాటరింగ్స్కి వాటికి సప్లై చేస్తాము.
అయి అయి హ్మ్.
ఇది వచ్చి ఫైవ్ ప్లే ప్లేట్ అంటారు, కొంచెం హెవీగా ఉంటుంది, కార్డ్బోర్డ్ షీట్తో తయారు చేస్తారు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇవి వాటిలోనే కొంచెం ఇంకో రకం అనమాట.
హ్మ్.
ఇవి మామూలుగా అండి సిల్వర్ భోజనం, సిల్వర్ ప్లేట్స్.
హ్మ్. దాంట్లో ఎన్ని రకాలుంటాయి మొత్తం? నాలుగు రకాలుంటాయి క్వాలిటీ.
ఆరు ఏడు రకాలు ఉంటాయండి. కలర్స్ మళ్ళీ
అది మీరు ప్ర తెచ్చే రా మెటీరియల్‌లోనే క్వాలిటీ ఆహ్, క్వాలిటీ ఉంటది.
క్వాలిటీ ఉంటుందండి. సపరేట్ సపరేట్గా అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది.
మ ఆహ్ ఆ!
అంటే మనకి సిల్వర్ మల్టీ అవైలబుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకి ఎక్కువ సిల్వరే పోతుంది కాబట్టి మనం సిల్వరే తెచ్చుకుంటాము, ఎక్కువ సిల్వరే పోతుంది.
ఎక్కువ అయ్యే దానికే డిమాండ్ ఎక్కువ. ఆ! అది క్వాలిటీ ఉంది కాబట్టి తీసుకుంటారెక్కువ.
మల్టీ మల్టీ అనేది రేర్గా ఆడతారు, ఎవరో ఒకరు రేర్గా ఆడతారు.
ఆ! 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 ఆ!
ఇవే మనకి ఎక్కువ పోతాయి కాబట్టి ఇవే ఉంటాయి.
మీరు మీకు ఎన్ని కొట్టిచ్చినా మీరు ఎక్కడ సేల్స్ చేస్తారు ఇక్కడ?
మనకి షాపులకి గ్రీన్ ప్లేట్ అనేది షాపులకి ఇవి సిల్వర్ అనేటి క్యాటరింగ్స్కి ఎవరన్నా
ఆ! ఆ! ఎవరైనా హోల్సేల్ మీకు కావాలన్నా అద- అదే రేటుకి ఆ, ఎక్కువ.
హోల్సేల్గా ఇస్తాము, రీటైల్గా కూడా వచ్చి ఇంటికాడికి వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు.
ఆ, మీరు ఇంకా ఏం చేస్తారు?
మా కాడ వాటర్ గ్లాసులు, టీ గ్లాసులు, జ్యూస్ గ్లాసులు, టిష్యూ పేపర్స్.
ఆ, ఆ. మీరు దీన్ని ఎందువల్ల స్టార్ట్ చేయాల్సి వచ్చింది?
ఇది మాకు
మీకు ఈ ప్లేట్లు ఏమన్నా ఇప్పుడు క్యాటరింగ్ లాంటి వాళ్ళు ఎవరన్నా, మీదే క్యాటరింగ్ కాబట్టి ప్లేట్లు ఇలాగా తయారు చేస్తున్నారు, దానికి కూడా ఉపయోగపడతాయని.
మేము ఇంతకుముందు క్యాటరింగ్ చేసుకుంటూ ఉన్నాము, ఉపయోగపడుతుందని చెప్పి మేము చేసుకొని సేల్ చేసుకుంటూ ఉన్నాము.
ఆహా. పేపర్ ప్లేట్లు అవి కూడా చూపిస్తారా?
డిస్పోజ్ గ్లాసులు డిస్పోజ్ గ్లాసులు అవి కూడా మేము తయారు చేయము, అవి హోల్సేల్గా బయట తెప్పించుకుంటాము.
డిస్పోజల్ గ్లాసులు అవి కూడా మీరే తయారు చేస్తారు? ఆ,
అంటే వీళ్ళకి కావాలి కదా, పేపర్ రోల్ అవి కావాలి కదా, అవి మొత్తం కలిపి సప్ హోల్సేల్గా సప్లై చేస్తాం.
ఆ. మొత్తం హోల్సేల్గా మీరు ఇస్తారు. ఆ. ఆ. ఇదేం సైజ్ ఇది?
ఇది వాటర్ గ్లాస్ అండి.
ఆ.
అంటే దీంట్లో డాట్ వస్తుంది, చూసేదానికి బాగా నీట్గా ఉంటుందండి,
ఉమ్. ఉమ్. క్వాలిటీగా ఉంటుంది.
క్వాలిటీ ఉంటుంది.
ఉమ్.
ఇవి వచ్చి మామూలు టీ గ్లాసులు,
ఉమ్. అన్నీ హోల్సేల్గా ఇస్తారు, డిస్కౌంట్ ఉంటుంది.
అన్నీ హోల్సేల్ అండి. డిస్కౌంట్ ఉంటుంది. ఇది పెద్ద వాటర్ గ్లాస్ అండి, డిస్కౌంట్ ఇస్తామండి.
ఎక్కువ తీసుకుంటే మీరు డిస్కౌంట్ ఇస్తారు. ఆ.
ఇవి వచ్చి మామూలు ఐస్క్రీమ్ కప్పులు, ఐస్క్రీమ్ కప్పులు ఇవి.
ఆ, ఆ.
ఇవి పాయసం కప్పులు, అంటే సాంబార్కి వాడుకోవచ్చు, పాయసానికి వాడుకోవచ్చు.
ఆ, ఆ, ఆ.
ఇవి వచ్చి జ్యూస్ గ్లాసులు అండి.
ఉమ్. విజిటింగ్ కార్డు ఉందా?
విజిటింగ్ కార్డు ఉందండి,
ఉమ్.
ఇదిగోండి.
క్యాటరింగ్ బాయ్స్, గర్ల్స్ సప్లై చేస్తుంటారు. మీకు హోల్సేల్లో క్యాటరింగ్ సంబంధించిన అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. డీటెయిల్స్, అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching twelve T V.